రేయ్, అరగంటకు నువ్వే పెట్టుకున్నావు టీవీ రిమోటు, మర్యాద గిరా.
పొరపిల్ల బచ్చా.
లే అబ్రా గాలికి సుమ్మోలా.
చుట్ట బాంబులా. ఇంత కింద వేసుకుని నాది వచ్చిన ఉండకట్టు మూతి మీదనే పడుతుంది.
రేయ్
జబులు డబ్బులెవ్వరు ఎతినేరు?
తెలియదు, మాకు తెలియదు.
అయితే దీన్ని మీరటా కొన్నేరు?
తెలియదు, మాకు తెలియదు.
అయితే దీనికి పని చెప్పాల్సిందే.
తెలుసును తెలుసును, ఈడే ఎత్తుకునేనాడు.
దొంగతనం చేసింది కాకుండా ఒకటి మీద ఒకటి చాడీలు.
ఎత్తుకోలేదు.
ఎత్తుకుంటావా?
అలి బిల్లి. గోవింద గోవింద.
ఆపరా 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 ఆపరా.
ఏమిరా ఏమిరా దిగేస్తున్నావా?
వీడు చూసేటంటే ఈడికి కూడా వాటా వేయాల్సి వస్తుంది. ఏమిలే ఏమిలే ఏమేలే.
మరి ఎక్కడికి పోతున్నావు?
పోసుకుని వచ్చేస్తా.
రే రే, ఏం యాక్టింగ్ చేస్తున్నాడు రే?
రే రే, ఆ దుడ్డు నాదిరా. మర్యాదగా నా దుడ్డు నాకు ఇచ్చేయ్.
ఇది నా దుడ్రా.
అది మా ఎవ నాకు ఇచ్చిన దుడ్డు.
అబ్బా, సరే ఎంత ఇచ్చింది చెప్పరా.
సరే ఎంత ఉందో నువ్వు చెప్పరా.
అది
ఇదెంత కాదు, మా నాయన దగ్గరికి పోదారా, కరెక్ట్గా వస్తాడు.
పదం పద.
ఏం జరిగిందో తెలియదు కదా, ఒకసారి పైకి చూడండి.
అన్నా, ఈరోజు వ్యాలంటైన్స్ డే, తలా 2 లక్షలు అప్పి అన్నా.
2 లక్షలా? అంత దేనికా?
లవర్ నేను చూసుకుని ఈ వ్యాలంటైన్స్ డే రోజు బాగా చూసుకోవాలనా?
అంటే ఒక్కరోజు బాగా చూసుకొని మిగతా సంవత్సరం రోజుల సాగు కొట్టి చంపేయచ్చు అనమాట.
అట్ట కాదనా.
ఏంద్రండి ఇదే? వడ్డీకి దాన్ని డబ్బులు ఇపోతావా? వడ్డీకి పోతే అప్పుడు అడగాల? మా లవర్లు మా ఇష్టం, మధ్యలో నీ ప్రశ్నలేందా?
తీసుకోండి. డబ్బులు తీసుకుని 5 నెలలైంది, ఇంతవరకు అసలు లే వడ్డీలే. మీరు చెప్పండి యాంగ్రీ స్టార్ చెప్పండి.
అన్నా, మన లవర్స్ బాధలు నీకు తెలియదే ఉందన్నా.
ఏమిరా లవర్స్ కప్పించేంత హోదాలో ఉన్నానంటే నీకు ఇంకా అర్థం కాలా? నేను సింగిల్ రా.